హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో గురు పౌర్ణమి రోజున మా ఊరు వీరఘట్టంలో వెలసిన శ్రీ కోటదుర్గ అమ్మవారిని దర్శించుకుందామా? ఇదేనండి అమ్మవారి గుడి. ఇక్కడ మొట్టమొదటిగా మనకు ఎడమవైపు ఉండే అమ్మవారు ఖడ్గదుర్గ అమ్మవారండి. ఇక్కడ మాకు మెడలో నిమ్మకాయల హారంతో అమ్మవారు దర్శనం ఇచ్చారండి. మాకు చాలా సంతోషం అనిపించింది. మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక కుడివైపు ఉన్న అమ్మవారు దీపదుర్గ అమ్మవారండి. చూస్తున్నారు కదా, పాము పడగలతో ఉందండి విగ్రహం ఇక్కడ, చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్తే ఈవిడ సోలదుర్గ అమ్మవారండి. సోలదుర్గ అమ్మవారు పసుపు కుంకుమలతో మనకు దర్శనమిస్తారు. మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకోండి. ఇంకా అమ్మవారిని దర్శించుకుందామండి. సాత్విక దుర్గాదేవి అమ్మవారండి ఈవిడ. త్రికాల అర్చన ఎర్రటి మందారాల సహస్రాలతో నారికేల ఫలాలతో నిత్య పూజ జరుగుతుందండి ఇక్కడ. మధ్యాహ్నం అన్నభోగంతో అష్టోత్తరం, ఇక సాయంత్రం పళ్ళ నైవేద్యాలతో అష్టోత్తరం జరుగుతుందండి. గురువర్యులు యజ్ఞకర్త శ్రీ ఎస్విఎల్ఎన్ శర్మయాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారి పూజలను ఘనంగా నిర్వహిస్తారు. గుడి లోపల అమ్మవారికి కుడివైపున, మనకి ఎడమ వైపున చూస్తుంటే మొగల రేకులు, ఎర్రమందారాలు కనిపించాయండి. అక్కడ పంతులు గారు అయిన గంగాధర్రావు గారు ఈరోజు గురు పౌర్ణమి కనుక అమ్మవారికి ప్రత్యేకంగా మొగలి పువ్వులతో పూజ ప్రారంభమవుతుందని చెప్పారు.
ఈరోజు అమ్మవారికి స్పెషల్గా స్వీట్ బూందీని నైవేద్యంగా పెడుతున్నారండి. మొగలి పువ్వులతో పూజ అందుకున్న అమ్మవారి పాదాల చెంత నిర్మలమైన మనసుతో అమ్మవారిని దర్శించుకోండి. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేయటం వల్ల మీరు మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటూ, ఆ అమ్మవారి చల్లని చూపులు అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.